ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము పరిశుద్ధాలంకారములు ధరించుకొని ఆరాధించుట. పరిశుద్ధాలంకారములు ధరించుకొని ఆరాధించుట. దేవుని వాక్యం చదువుకుందామండి. తొంభై ఆరో కీర్తన తొమ్మిదో వచనం. పరిశుద్ధాలంకారములు ధరించుకొని యెహోవాకు నమస్కారం చేయుడి, సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణకుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ప్రభు దినం ఆదివారం, ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగబడిన ప్రతి విశ్వాసి ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ఆ ప్రభువును మహింపరచవలసిన వారు మేము ఉన్నాం. దేవుని బిడ్డలారా, మన ప్రభుని ఏ విధంగా మనం ఆరాధించాలి? పరిశుద్ధ అలంకరణ ధరించుకొని. మన ప్రభు పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధమైన దేవదూతలు సదా ఆవరించి ఉన్నారు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని ఆ ఆ యొక్క దూతలు సదా ఆవరించి ఉన్నారు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడని వారు మానక కొనియాడుచున్నారు. కాబట్టి మనం ఆయనను ఆరాధించినప్పుడు దైవిక అలంకారములకు పరిశుద్ధాలంకారములతోనే ఆరాధించవాలి. అవును, పరిశుద్ధతలో అందరము అందము కలదు, పరిశుద్ధతలో అలంకారం కలదు. దేవుని సంతోషపెట్టినది పరిశుద్ధ అలంకారం మాత్రమే. పరిశుద్ధత ఉంటేనే మనము ఆయనను ఆరాధించగలం. మనం ఇంట్లో ఉన్నప్పుడు మామూలు బట్టలను ధరించుకుందాం. అయితే వివాహం వంటి శుభకార్యాలు బయలుదేరినప్పుడు మన వద్ద మన వద్ద ఉన్న విలువైన వస్త్రాలు ధరించుకుని వెళుతున్నాం. వాస్తవానికి ఆ ప్రభు కోరుకున్న అలంకారం ఏంటండి? ఎటువంటి అలంకారం అందు ప్రియ ప్రభు ప్రీతి గలవాడై ఉన్నాడండి. అపోస్తలుడైన పేతురు గారు రాస్తున్నాడు, జడలు అల్లుకొనిటి, బంగారు నగలు పెట్టుకొనిటి, వస్త్రములు ధరించుటగా అయినను వెలుపటి అలంకారం మీకు అలంకారంగా ఉండక సాధువైనటి మృదువైనటి అయిన గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయపాంతరంగ స్వభావము మీకు అలంకారంగా ఉండమని అది దేవుని దృష్టికి మిగిలిన విలువలదని వ్రాయించినాడు. మొదటి పేతురు గ్రంథం మూడో అధ్యాయం మూడు నాలుగు వచనాలు. దేవుని బిడ్డారా, వెలుపటి అలంకారమునకు ప్రాముఖ్యత ఇవ్వక పరిశుద్ధాలంకారమునకే ప్రాముఖ్యత ఇచ్చి పరిశుద్ధ అలంకారముతో దేవుని ఆరాధించండి. అది మీలో ఆత్మీయ ఎదుగుదలను, పరిపక్వత స్థితిని కలుగజేయను. క్రిస్మస్ సందర్భంగా ఎక్కువ శాతం వారు క్రిస్మస్ క్రిస్మస్ ప్రత్యేక క్రిస్మస్ ఆరాధనలు జరుపుతున్నారు. సంవత్సరం అంతా సంఘ ఆరాధనలు పాల్గొనని వారు సైతం ఖరీదుగల బట్టలు ధరించుకొని సెంటు పూసుకొని అందంగా హాజరవుతారు. అయితే వారి హృదయంలో పరిశుద్ధత ఉండదు. వారి ప్రాణం మృతి చెంది ఉన్నది. సున్నం కొట్టిన సమాధి వలె వారు కనబడుదురు. అది ప్రభుకి ఇష్టము లేని వ్యర్థమైన ఆరాధన. ఆ ఆరాధించేవారు హృదయమందు యథార్థత కలిగి ఉండాలని ప్రియ ప్రభు వారు కోరుతున్నాడు. ఆయన పరిశుద్ధతను కోరుచున్నాడు. ఆయన ముఖరూపం చూసేవారు కాదు, హృదయాంతరంగమును పరిశీలించేవాడు. మనం ఆరాధించి ప్రభు ఎవరండి? ఆయన నిత్యము పరిశుద్ధుడై ఉండేవాడు, పరిశుద్ధమైన దూతలతో కొనియాడబడేవాడు. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉందని గొప్ప స్వరంతో గాన ప్రతిగానములు చేయుచుండ్రి. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మూడో వచనం. అపవిత్రతతో దేవుని బిడ్డ ఎన్నడూను ప్రియ ప్రభువును మనం ఆరాధించలేమండి. కారణం ఆయన పాపమును చూడనల్లని పవిత్రమైన నేత్రములు గలవాడు. ఆయన పాపులతో ఏకీభించండి, పాపుల మనం ఆలకించండి, దుష్టుల బలులు ఆయనకు అసహ్యము. కాబట్టి ప్రభువును ఆరాధించుటకు మునుపు మనం మనం పరిశుద్ధపరుచుకున్నట్టు ఎంతో ఆవశ్యకతము. మన ప్రాణాత్మ శరీరము మాలినము కాకుండా కాపాడుకొనవాలి. దేవుని బిడ్డ, ఈ ఆదివారం ఏ రీతికి వెళ్తావు? అపవిత్రతతో పాపంతో నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభువును స్తుతించగలవా? ఎట్టి పరిస్థితుల్లో అటువంటి ఆరాధన ప్రభువుకు ఆ ఇష్టమైనది కాదు. నేడే ప్రభువుకు నిన్ను సమ సమర్ సమర్పించుకొని పరిశుద్ధతతో భయభక్తులతో ఆ పరిశుద్ధులైనటువంటి ప్రియ ప్రభువును ఆరాధించి స్తుతించి కొనియాడి ఆ ప్రభువును మహింపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. గతించిన మరి ఆ నెలలన్నీ కూడా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి నాయన, మరి ఈ యొక్క ఆగస్టు నెలలో మొదటి ఆదివారం, ఈ ఆగస్టు ఆ తారీఖు మరి నాలుగో తారీఖును మనం ప్రవేశపెట్టామని నీ స్తోత్రాలు. ఈ ఆదివారం జరిగే ఆరాధనలు, స్తుతులు, వాక్య పరిచర్లు, ప్రభు బల కార్యక్రమాలు సమస్తంలో మీరు నడిపించండి. మారుమూల గ్రామంలో ఆ మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న Holy Trinity Church Ministries ఆ సేవకులను, దీనదాసులను బలపరిచి నీ సేవలు సంస్థలు ఈ దినం వాడుకోండి తండ్రి. నీ స్తోత్రాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన వెలుగు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఇదిగో తండ్రి, నీ ఆరాధనకు రాని స్థితిలో మా తండ్రి హాస్పిటల్లో, ఇంట్లో, మరి నాయన ఇంటెన్సివ్ కేర్లో సీరియస్ కండిషన్ బిడ్డల పట్ల నీ కార్యం జరిగించి ఎట్టి వ్యాధినైనా నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు పాదంలో ప్రభావం చేస్తున్నావు నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తాము ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు అటు వరకు కావాల్సిన ఆదరణ దయచేయండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాము నాయన. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేని యవన బిడ్డలకి ఈ నెలలు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. ఈ దినమంతట్లో బిడ్డల నుంచి చుట్టూ మీ రక్తకం చేయమని రాకపోకలు సన్నిధి ఉంచమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకోండి. యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.